ఈ గుట్కా, ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుల చేతిలో మన పిల్లలు బిడ్డలు బలైపోతున్నారు. అంటే వాళ్ళ జీవితాలు నాశనం చేసి, ఇది కూడా ఒకసారి గమనించండి మీరు. అలాగనే అసలు ఈ ఓటు ప్రాధాన్యత ఏంటి, ఓటు ఏంటి, అసలు కథ ఏంటి, వాళ్ళు కొనుక్కోవడం ఏంటి, మనం అమ్మటం ఏంటి, దీన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఓటు ఏంటి, వాళ్ళు కొనటం ఏంటి, మనం అమ్ముకోవడం ఏంటి. ఒక బర్రె పిల్లని, గొర్రె పిల్లని, గొల్ల పిల్లని మనం అమ్మినట్టు మన ఓటును అమ్మేస్తున్నాం. వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఒక దున్నను కొనుక్కుంటే ఏమవుతుంది? మంచి వ్యవసాయాన్ని ఇస్తుంది. ఒక గేదెను కొనుక్కుంటే, ఆవులు కొనుక్కుంటే పాలు ఇస్తుంది. అలాగనే నీ ఓటును వాళ్ళు కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళ బిడ్డలు, వాళ్ళ యొక్క భావితరాల భవిష్యత్తు, అంటే వాళ్ళ కులాలు ముందున్న భవిష్యత్తులో చాలా అభివృద్ధి చెందుతాయని అన్నటువంటి ఆశ. అంటే నీలాగా నాలాగా మాసిన బట్టలు వేసుకొని 3-4 రోజులు, 4 రోజులు పని చేసుకొని ఐదో రోజు ఇంటికాడ పడుకొని మనకి జ్వరం, కాళ్ళు నొప్పి, కన్ను నొప్పి వస్తే ఆ డబ్బులు అయిపోయి పక్కింటికి పోయి మళ్ళీ అప్పు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అంటే ఇలాంటి పరిస్థితులు వాళ్ళ కుటుంబంలో పుట్టే ఇంకా నాలుగు తరాల వాళ్ళకు కూడా సంపాదించుకోవడానికి ఇది ఒక పెద్ద మార్గం. ఇది గమనించారా? ఇంత గమనించలేదు మీరు. గమనించలే. గమనిస్తే ఎందుకు ఓటు అమ్ముకుంటాం మనం కదా? గమనించలే మనం.